అందరికి గుడ్ ఈవినింగ్.
అలా అదోడ గుడిచిపోయింది.
ఈరోజు మేము పానీపూరి
పానీపూరి నీళ్ళు అవి
మా త మా తమ్ముడు నేను ఛాలెంజ్ చేస్తున్నాం. Panipuri fifty rupee fifty rupees panipuri వాళ్ళు ఫాస్ట్గా తింటారు.
ఫార్టీ చూడండి చూడ చూడండి ఫేస్. నేను ఫార్టీకి తిట్టున్నా.
అవును, సూపర్ ఉంది.
సూపర్ ఉందమ్మా.
పానీ పానీపూరి
పానీపూరి ఇష్టమో కామెంట్ చేయండి.
స్టార్ట్.
ఎవరెవరు పానీపూరి ఇష్టమో కామెంట్ చేయండి. Thank you.
తింటున్నా ఫ్రెండ్స్ అని.
తిట్టున్న ఫేస్.
తింటున్నాను ఫ్రెండ్స్. ఎవరు ఫాస్ట్ తింటారు?
వన్ ఫార్టీ తిట్టును వాళ్ళకి చాక్లెట్.
తమ్ముడు విన్నా నువ్వు విన్నా చూద్దాం ఇక. ఉమ్, ఎవరు విన్ అవుతారో వాళ్ళకి చాక్లెట్. ఓకే.
మన తింటే ఇవి కాదు,
అక్కనే ఫాస్ట్గా తింటుంది, నువ్వు స్లో తింటున్నావు.
నేను ఫార్టీగా తింటున్నా.
ఫాస్ట్
ఫాస్ట్గా తిను మరి, నువ్వే విన్నర్ అవ్వాలి.
నువ్వు ఇప్పుడు కాదు చాక్లెట్ ఇయ్యే.
ఓకే.
హర్ష ఎవరు ఫాస్ట్ తింటారో వాళ్ళకి ఒక గిఫ్ట్ చాక్లెట్. మనం గుడికి పోవాలి ఫాస్ట్.
మన కేక్ కేక్
కేక్ లేదు, నీ బర్త్డే రోజు కేక్.
మన బంధు డాడీ, నువ్వు బంధు తాగుతావు తావు.
నేనే ఫాస్ట్ తింటున్నాను సరే, నాకే చాక్లెట్.
నేను ఫార్టీకి తింటున్న ఫేస్.
వాళ్ళ నీళ్ళు దాకు ఎక్కువ ఉంటుంది. వాళ్ళ నీళ్ళు ఎక్కువ తాగింది కదా, వాడే స్లోగా తింటుండు.
నేను నేను ఫార్టీకి తింటున్న ఫేస్.
తిన్నట్లే ఫ్రెండ్స్ నువ్వు. అక్క ఫోర్ తినింది, నువ్వు వన్నే తిన్నావు. ఫాస్ట్గా తిను, అక్క విన్ అవుతుంది.
మేము బయటకు రాలేము.
ఎందుకంటే ఇప్పుడు మేము గిఫ్ట్ తీసుకొని చాక్లెట్ అంతా చేసి గుడికి వెళ్ళి ఆడ అన్నం తినొచ్చు. ఇక పానీపూరి ఫాస్ట్ తినాలి. వాడు కొన్న నాకు చాలా ఇష్టం పానీపూరి. వాడు స్లో తింటుంది, ఫాస్ట్గా తిన్నా. నేను టెన్ టెన్ తింటా పానీపూరి. చూడాలా? Thank you. Please my subscribe my channel.